Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం భూమానందాశ్రమంలో ఉన్నాము. మా చెల్లెళ్ళు, మా అక్కగారు మరియు మా బావగారు మరియు నా తమ్ముడు, మరదలు అంతా మా ఆశ్రమానికి విచ్చేశారు. మా కుటుంబ సభ్యులందరి ఫ్యామిలీ ఇది. ఈ సందర్భంగా మా భార్యకి వీళ్ళు వడిబియ్యం సమర్పించారు. మా రెండవ బావగారు కృష్ణమూర్తి గారు, వాళ్ళ సతీమణి సుజాత, మరియు మూడవ బావగారు చలపతి గారు మరియు లక్ష్మీనరసమ్మ, నాలుగవ బావగారు హర్నాథ్ కృష్ణకుమార్ గారు, మరియు వీళ్ళందరికీ పెద్దవాళ్ళు ఒకరున్నారు, వాళ్ళు లేరు, ఇక్కడికి రాలేదు కాబట్టి వాళ్ళని ప్రస్తావించలేదు. ఈమె మా అక్క, నాకంటే పెద్ద ఆమె, రెండో అక్క జయలక్ష్మమ్మ గారు, మరియు మా అన్నగారి భార్య వదిన శ్రీమతి సుమిత్రమ్మ గారు, మరియు మీరు చూసే ఉంటారు మా అబ్బాయి రవిచంద్ర, మరియు నా కోడలు, మరీ ముఖ్యంగా నా అనుంగు సోదరుడు శ్రీ హనుమంతరాయుడు గారు మరియు వాణి గారు. వీళ్ళందరూ కలిసి ఈరోజు భూమానందాశ్రమంకు విచ్చేసి ఒక చిన్న ఫంక్షన్ అరేంజ్ చేశాము. ఈ ఫంక్షన్ని మీ ఫంక్షన్గా భావించి ప్రతి ఒక్కరూ ఈ వీడియోని అందరికీ షేర్ చేయాలని, subscribe చేయాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.